Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ చేయండి, కామెంట్ చేసేయండి. అలాగే లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. ఈ రోజు ఈ క- కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు వచ్చిందన్న బేస్తవారము పదమూడో తారీఖున ఈ కలికిరి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాలుగు కాయలు, పొడి కాయలు చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు వంద నుంచి నూట యాభై, మూడు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్స్. అలాగే టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఫస్ట్ క్వాలిటీ ఆరు వందల వరకు అయితే పోయింది ఫ్రెండ్స్. టాప్ రేట్ అయితే ఆరు వందలు ఈరోజు కలికిరి మార్కెట్ టమాటా ధరలు. చూసారు కదా ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఆరు వందలు ఈరోజు కలికిరి మార్కెట్ ధరలు పదహైదు కిలోల బాక్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్.